Welcome back our channel అండి, శ్రీ లోకేశ్వరి. ఈ రోజు వచ్చేటప్పటికి Ugadi స్పెషల్లో మనం ఏంటంటే బెల్స్ అయితే తీసుకొచ్చేసాం. ఇందులో వచ్చేటప్పటికి అన్ని అంటే అన్ని సూపర్ శారీస్, మళ్ళీ దట్టు మీకు రీజన్ అంటే రీజనబుల్ ప్రైస్లో అయితే అందించేస్తాను. మొన్న మనం ఇచ్చాం కదండి, 2 days full full బిజీగా నడిచింది వీడియో వచ్చేటప్పటికి. ఈ రోజు కూడా ఈ వీడియోలో కూడా అంతే స్పెషల్గా ఉండాలని కోరుకుంటూ మంచి స్పెషల్ ఐటమ్ అయితే ఉంది. అవేమున్నాయి, ఎలా ఉన్నాయి ఏంటి చూసేద్దామా. చాలా రోజుల నుంచి న్యూ వెరైటీస్ ఇంటి దగ్గర సేల్ చేయడానికి కొత్త వెరైటీస్ రీజనబుల్ ప్రైస్లో కావాలని ఎదురు చూస్తున్నారు కదా. ఈ రోజు వచ్చేప్పటికి అంతే స్పెషల్గా మంచి న్యూ ఐటమ్ చూసారు. ఇప్పుడే ఫ్రెష్ ఫ్రెష్గా ఓపెన్ చేసాము. చక్కగా మంచి ఐటమ్ అయితే ఓపెన్ చేసేస్తున్నాం. చాలా స్పెషల్గా ఉండబోతున్నాయి అనమాట. ప్రతి ఒక్క ఐటమ్ కూడా అదిరిపోయే కట్లాగ్స్ అనమాట. ఎంత బాగుంటాయి అనేది మీరు చూస్తారు. ఇప్పుడు వీడియోలో అన్ని డీటెయిల్గా చూపిస్తాను. ప్రైస్ ఎంత వస్తుందో కూడా చెప్తాము. చాలా అంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇందులో కూడా మనకి మంచి మంచి మాష్ మిలన్ క్లాత్కి మనకి ఇట్లా కలంకారీ డిజైన్స్ అనమాట. మార్కెట్లో ఎంత ట్రెండీగా నడుస్తుందో చూడండి. దీనికి వచ్చేప్పటికి సైడ్ కూడా మనకి టజిల్స్ అయితే ఇచ్చేసారు. చాలా సూపర్గా ఉంది. ఇందులో కలర్స్ మ్యాచింగ్ తోటి మనకి ఎక్కడ చూసినా ఇది సింగిల్ కలరే చాలా మంది అమ్మారు. మనం దీనికి వచ్చేప్పటికి కలర్స్ మ్యాచింగ్ ఇన్స్టాలో ఫుల్ ఫుల్ ట్రెండీగా నడుస్తున్న శారీ అనమాట. దీన్ని కూడా మనం ఈరోజు అయితే ప్రైస్ ఎంత ఉంది, ఎంత ఉంటుంది, డీటెయిల్స్ ఏంటి అన్నీ కూడా డీటెయిల్గా అయితే చూసేద్దాం. ఈరోజు వీడియో అయితే ఎవరు స్కిప్ చేయమాకండి. చాలా రోజుల తర్వాత మన స్పెషల్ వీడియో అయితే వస్తుంది కాబట్టి మీరందరూ స్కిప్ చేయకుండా చూస్తారనుకుంటున్నాను. మంచి వీడియో ఎవరు మిస్ చేసుకోకండి. మనం బేల్స్ ఓపెనింగ్లో కొత్త డిజైన్స్ అయితే చూసేస్తున్నాం కదా. ఆ డిజైన్స్ ఎలా ఉంటున్నాయి, ప్రైస్ ఏంటి, అసలు క్వాలిటీ ఎలా ఉంటుంది ఏంటి అనేది చూద్దాం. అసలు చూడండి, క్వాలిటీ వచ్చేప్పటికి ప్యూర్ అంటే ప్యూర్ మనకి క్వాలిటీస్ అనమాట. ఇది వచ్చేప్పటికి ముగ్ధా పట్టు క్వాలిటీ వస్తుంది. అంటే డోలా కన్నా హెవీ క్వాలిటీ అయితే వస్తుందండి. చాలా బాగా వస్తుంది మనకి. ఇదంతా కూడా జెరీ లైను, సెల్ఫ్ డిజైన్. దీంట్లో వచ్చేప్పటికి మ్యారేజ్ థీమ్ అనమాట. మ్యారేజ్ థీమ్లో కూడా మనకి కాంట్రాస్ట్ కలర్లో అయితే ఇచ్చారు. బోర్డర్ అయితే మాత్రం డార్కిష్ ఫినిషింగ్లా వచ్చిందనమాట. చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి. అన్ని న్యూలీ లాంచ్డ్ డిజైన్స్ అనమాట. మీకు ఎక్కడ వెతికినా దొరకని డిజైన్స్. ప్రైస్ కూడా మీరు వెతికి వెతికి తీసుకున్నా కూడా ఎక్కడ ఈ ప్రైస్కి అయితే రావు, గ్యారంటీ అయితే చెప్తున్నా. మళ్ళీ బార్గింగ్ అయితే ఏముండదని ఫిక్స్డ్ ప్రైజెస్. మనం ఇచ్చే ప్రైస్ అంటే టెంప్టింగ్ ప్రైస్ అనమాట. ఎక్కడ చూసినా కూడా మళ్ళీ మళ్ళీ దొరకని ప్రైజెస్. చాలా అంటే చాలా సూపర్ ప్రైజెస్. పక్కా 630 కట్టు, 630 కట్టుతో వస్తుందండి. ఏ శారీ అయినా సరే మనం ఈరోజు చూపిస్తుంది. ఎవ్వరు మిస్ చేసుకోమాకండి. ఎంత లావుగున్న వాళ్ళకైనా సూటబుల్ అవుతుంది. ఎలా కావాలంటే అలా మౌల్డ్ అవుతుంది. ఇందులో మనం కలర్స్ అయితే చూసేద్దామా. వేర్ చేస్తే అవుట్ఫిట్ ఎలా వస్తుందో. ఇదిగోండి. అసలు శారీ కలర్స్ చూస్తే అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు. చాలా టెంప్టింగ్గా ఉన్నాయి కలర్స్ అన్నీ కూడా. చాలా అంటే చాలా బాగా వచ్చేసినాయి. సూపర్ అంటే సూపర్ కలర్స్ అనమాట. ఈ కలర్స్ అన్నీ కూడా చూసారండి ఎంత బ్రైట్గా ఉన్నాయో. దానికి తగ్గట్టు కాంట్రాస్ట్లో కింద బార్డర్ వచ్చింది. బార్డర్ కూడా చాలా నీట్గా వచ్చింది. పళ్ళు పార్ట్ కూడా రిచ్ పళ్ళు పార్ట్ మెయింటైన్ చేశారు. బ్లౌజ్ కూడా అనమాట చాలా మంచి కలర్తో అయితే వచ్చారు. చిన్న చిన్న సెల్ఫ్ బుటీస్తో అయితే వచ్చింది. మొత్తం కూడా సెల్ఫ్ జరీస్ అయితే వచ్చినాయండి. జరీ బోర్డర్ శారీస్. ప్రైస్ వింటే షాకింగ్ అవుతారు. ఇంత చెప్పింది 550 ఉంటుంది అనుకోకండి. ఓన్లీ ఓన్లీ 369 రూపాయలు మాత్రం. ఓన్లీ 369 రూపీస్ మాత్రమే. ఎవ్వరు మిస్ చేసుకోమాకండి. వీడియో చూసిన వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి.
కలెక్షన్ వచ్చేప్పటికి మంచి అంటే మంచి, హెవీ అంటే హెవీ క్వాలిటీస్ అనమాట. ఇది వచ్చేప్పటికి సాఫ్ట్గా షైనీగా అయితే వస్తుంది. మ్యాక్సిమం చెప్పాలంటే స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్లో కూడా కట్ వర్క్ స్టైల్ అయితే వచ్చింది. దీంట్లో మీరు అందరు ఎప్పటి నుంచో అడుగుతుందంటే డిజిటల్ టైప్ ఆఫ్ బ్లౌజ్ అనమాట. హ్యాండ్స్ కూడా ఇలా డిజైన్ అయితే వస్తుంది. శారీ మొత్తం అనమాట మనకి కల్నాతలో వస్తుందండి. స్పేస్ సిల్క్ వచ్చేటప్పటికి మీరు చాలా వరకు సింగిల్ కలరే చూసుంటారు, లైట్ చూసుంటారు, డార్క్ చూసుంటారు. దీనికి వచ్చేటప్పటికి మనకి ఏంటంటే కల్నాతలో అనమాట డిఫరెంట్గా అయితే వస్తుంది. స్టోన్స్ అయితే చక్కగా నీట్గా అక్కడక్కడక్కడక్కడ స్టోన్స్ లాగా అయితే వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి డిజిటల్ అయితే వస్తుందండి. ప్రతి ఒక్క దానికి కాంట్రాస్ట్లో బ్లౌజ్ అయితే వస్తుంది. ప్రతి ఒక్క బ్లౌజ్ కూడా డిజిటల్ ఫ్యాబ్రిక్తో అయితే వస్తుంది. మళ్ళీ కట్ వర్క్ టైప్ ఆఫ్ లా వస్తుందండి. కలర్స్ మ్యాచింగ్ అయితే అద్దరిపోతుంది. మీరు ఎక్కడ చూసినా కూడా దొరకని శారీస్, ఆన్లైన్ శారీస్ ఎక్కడ దొరుకుతాయి ఎతుకుతూ ఉంటాం కదా మనం. ఇలాంటి శారీస్ కావాలి, పలానా వాళ్ళు అడిగారు, ఫొటోస్ చూసాము, ఎక్కడా దొరకట్లేదు అనుకుంటున్నారు. మన దగ్గర అన్ని వెరైటీస్ దొరుకుతాయండి. కాకపోతే ఒక వన్ డే అటో ఇటో ఉంటుంది కాబట్టి తప్పకుండా మిస్ చేసుకోమాకండి. ఇలాంటి స్పెషల్ వీడియోస్ వచ్చినప్పుడల్లా మీరు కంపల్సరీ వాచ్ చేసేయండి. ఇలాంటి ఐటమ్ మనం ఇస్తున్న రీజనబుల్ ప్రైస్ వచ్చేప్పటికి ఓన్లీ ఓన్లీ చాలా అంటే చాలా తక్కువ ధరకి అయితే ఇచ్చేస్తున్న. స్పేస్ సిల్క్ మార్కెట్లో ఎక్కడా వెతికినా దొరకని ప్రైస్ అయితే మీకోసం ఈరోజు వెయిట్ చేస్తుంది. కంపల్సరీ ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకొని వెంటనే కావాల్సిన వాళ్ళు ఎవరికైతే వాంటెడ్ ఉంటుందో వాళ్ళే ఫోటో అయితే ప్లేస్ చేయండి. ఎందుకంటే మనకి మిగతా వాంటెడ్ అడిగిన వాళ్ళు కూడా మీరు కొంచెం డిలే చేసానుకో వాళ్ళకి ఇవ్వలేకపోతున్నాం, మీకు ఇవ్వలేకపోతున్నాం. కాబట్టి ఎవరికైతే వాంటెడో వాళ్ళే ఫొటోస్ అయితే ప్లేస్ చేయండి. మాక్సిమం షాప్ విజిట్ చేస్తున్నారు, అలా విజిట్ చేసినా కూడా ఓకే అండి. చక్కగా చాలా మంది షాప్ విజిట్ చేసే ఐటమ్ అయితే తీసుకుంటున్నారు. కొత్తగా బిజినెస్ చాలా మంది స్టార్ట్ చేస్తున్నారు. మంచిగా అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ మరొక ఎట్లాగైతే చూసేద్దాం. డిజైన్ వచ్చేప్పటికి ఫుల్లీ ఆన్లైన్ డిజైన్స్. ఈరోజు మనం చూపిస్తున్న అన్ని ప్రతి ఒక్కటి ఆన్లైన్ డిజైన్స్. మీకు మార్కెట్లో ఎక్కువ ప్రైస్ ఉన్నాయి, మీకోసం తక్కువ ప్రైస్లో మనం తీసుకొచ్చేస్తున్నాం అనమాట. ఇది మార్కెట్లో వచ్చేప్పటికి 899, 999 వరకు సేల్ చేస్తున్నాను. మాష్మిలన్ క్లాత్ వస్తుంది. కింద ఇది వచ్చేటప్పుడు కూడా ఇట్లా చక్కగా డిజిటల్లో డిజైన్ అయితే వస్తుందండి. చాలా బాగుంటుంది. పళ్ళు రిచ్ పళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. ఇందులో మనకి కలర్స్ ఎలా ఉన్నాయి, ఏమేమి కలర్స్ వచ్చినాయి, మనం ఇచ్చే ప్రైస్ ఎంత చూసేద్దామా. ఎవ్వరు మిస్ చేసుకోమాకండి. చాలా టెంప్టింగ్ ప్రైస్ అయితే ఇస్తున్న. వీడియో మీ వాచ్ చేసే వాళ్ళది మాత్రం మంచి అదృష్టం అని చెప్పుకోవాలి. ఎందుకంటే వెంట వెంటనే అయిపోతుంది ఐటమ్ వచ్చేటప్పటికి. నిన్న ఈరోజు ఫుల్ బిజీగా ఉంది మనకైతే. ఈరోజు మనం చూపిస్తున్న వీడియో వచ్చేటప్పటికి మనకి పండగ తర్వాత రిలీజ్ అవుతుంది. ఎవ్వరు మిస్ చేసుకోకండి. చాలా సూపర్గా వస్తుంది. స్పెషల్ అంటే స్పెషల్ వీడియో. ఆన్లైన్లో ట్రెండీ డిజైన్, ఆ 999 సేల్ చేస్తున్న డిజైన్ మాష్మిలన్ ఫ్యాబ్రిక్లో వస్తుందండి. చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే మాత్రం. ప్రైస్ అయితే మాత్రం చాలా అంటే చాలా తక్కువ ధరకైతే ఇచ్చేస్తున్నా. మనం ఇస్తున్న రీజనబుల్ ప్రైస్ వచ్చే ఓన్లీ 379 రూపీస్ మాత్రమే, 379 రూపాయలు మాత్రమే. ఎవ్వరు మిస్ చేసుకోమాకండి. చాలా అంటే చాలా టెంప్టింగ్ ప్రైస్ అయితే ఇచ్చేస్తున్నా. ఇలాంటి ప్రైజెస్లో ఈ కెట్లాగ్ మీరు ఎక్కడ వెతికినా, ఈవెన్ సూరత్ వెళ్ళి పర్చేస్ చేసినా కూడా దొరకదండి. మనం ఇస్తుంది చాలా తక్కువ ధర. మళ్ళీ వచ్చేటప్పటికి మంచి క్వాలిటీ ఐటమ్ ఇస్తున్నా. పక్కా 630 కట్ అనేది ఉంటుందండి. వచ్చేప్పటికి మాష్మిలన్కి మనకి సెల్ఫ్ ఎంబోజ్ వస్తుంది, కాంట్రాస్ట్ బోర్డర్ అయితే వస్తుందండి.
ఈ శారీస్ అసలు ఎంతమంది ఎంత ట్రెండీగా అడుగుతున్నారు చూడండి. అసలు బార్డర్ చూడండి, అసలు కంచి బార్డర్ సరిపోదు, అంత నీట్గా అయితే వస్తుందండి. చాలా మంచి ధర అయితే ఇచ్చేస్తున్నా, ఛాలెంజింగ్ ప్రైస్, మార్కెట్కే ఛాలెంజింగ్ ప్రైస్ అయితే ఇచ్చేస్తున్నా. కలర్స్ చూసేయండి, పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది, బ్లౌజ్ కూడా అసలు కాంట్రాస్ట్ అయితే వచ్చింది. శారీ మీద డిజైన్ కూడా ఎంత బాగుందో చూసారా, మల్టీ కలర్ ఫ్లవర్స్ తోటి. మనం ఇచ్చే ప్రైస్ ఎక్కడ వెతికినా కూడా దొరకదండి. చాలా అంటే చాలా టెంప్టింగ్ ప్రైస్ అయితే ఇస్తున్నాను. మనం రిమార్క్ లేని ఐటమ్ మార్కెట్లో అయితే రిలీజ్ చేసుకుంటే మనం ఎప్పుడైనా సరే వాటికి రివ్యూ అనేది చాలా బాగుంటుంది, కస్టమర్ రేటింగ్ కూడా చాలా బాగుంటుంది. First of all first quality ఐటమ్ని మనం చాలా అంటే చాలా తక్కువ ధరకి మంచి రీజనబుల్ ప్రైస్లో మంచి క్వాలిటీ ఐటమ్ని అయితే అందించడం మన ప్రత్యేకత అనమాట. అలాగే ఈరోజు మనం చూపిస్తున్న ఐటమ్స్ కూడా చాలా బాగా వస్తున్నాయి. మంచి బోర్డర్ స్టైల్లో అయితే వచ్చేసింది. ఇది మనం ఇస్తున్న రీజనబుల్ ప్రైస్ షోని 469 రూపాయలు మాత్రమే. కలర్ చార్ట్ చూస్తే ఎవ్వరు మిస్ చేసుకోరు, అంత మంచి special colour chart, special collection అనే చెప్పుకోవాలి. ఇది వచ్చేటప్పటికి క్రీమ్ బేస్ మీద కాంట్రాస్ట్ బోర్డర్ విత్ మనకి మళ్ళీ half of the border type లాగా చాలా అంటే చాలా డిఫరెంట్ గా వస్తుందండి. క్యాట్లాగ్ వేర్ చేస్తే అవుట్ఫిట్ అద్దరిపోతుంది. కలర్స్ చూస్తే అసలు మీరు వద్దనరు, అలాంటి స్పెషల్ కలర్ చార్ట్ అనమాట. ప్రైస్ వింటే మీరు కొనకుండా ఉండలేరు, అలాంటి స్పెషల్ ప్రైస్ తోటి స్పెషల్ కేటలాగ్ అనమాట. అసలు కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా అంటే చాలా టెంప్టింగ్ కలర్స్, ఎక్సలెంట్ కలర్స్. మీరు ఎక్కడ చూసి ఉండరు, ఫస్ట్ టైం చూస్తున్నారు, అంత స్పెషల్ కేటలాగు. మన సెలక్షన్ అలాగే ఉంటుందండి, చాలా అంటే చాలా ట్రెండీగా ఉంటుంది, సూపర్ క్వాలిటీలో అయితే వస్తుంది. మంచి హెవీ ఫ్యాన్సీ శారీ అనమాట. క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంటుంది. కాంట్రాస్ట్ లో బ్లౌజ్ అయితే ఇచ్చారు. బ్లౌజ్ ఇచ్చిన కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బ్రైట్ గా అయితే వచ్చింది. ప్రతి ఒక్క శారీకి చాలా నీట్ గా ఉందండి. వేర్ చేస్తే అవుట్ఫిట్ కలర్ కాంబినేషన్స్ అయితే చాలా కొత్తగా ఉంది. కొత్త కలెక్షన్ కావాలి, డిఫరెంట్ గా కావాలి, మనం ఇట్లాంటి కలెక్షన్ ఎక్కడ చూడకూడదు, మన దగ్గర ఉన్న కలెక్షన్ అనుకున్న వాళ్ళైతే ఇలాంటి ఐటమ్ అయితే తప్పకుండా పిక్ చేసుకోండి. మనం ఇస్తున్న రీజనబుల్ ప్రైస్ ఓన్లీ 429 రూపాయలు మాత్రమే. కలెక్షన్ వచ్చేప్పటికి మార్కెట్లోనే ఫుల్ ఫుల్ ట్రెండీగా అందరు వాంటెడ్ అడుగుతున్నటువంటి, ఎన్నిసార్లు తెప్పిస్తున్నా కూడా ఫుల్ వాంటెడ్ అడుగుతుందండి. వచ్చినప్పుడు రీస్టాక్ అయినప్పుడు ఇన్ఫార్మ్ చేయమన్న ఐటమ్ అనమాట. మధురై పట్టులో ఫుల్ టజిల్స్ తోటి హెవీ అంటే హెవీ క్వాలిటీలో స్టోన్ అయితే వస్తుంది. మీరు మార్కెట్లో ఎక్కడ వినని ప్రైస్తో మనం ఎప్పటి నుంచో సేల్ చేస్తున్నాము. వితౌట్ స్టోన్ అయినా విత్ స్టోన్ అయినా మన ప్రైస్ ఛాలెంజింగ్. మీరు ఎక్కడ కొన్నా కూడా 550 నడుస్తుంది విత్ స్టోన్. మనం చాలా అంటే చాలా తక్కువ ధరకు అయితే ఇచ్చేస్తాం. ఆ ప్రైస్ కావాల్సిన వాళ్ళైతే కంపల్సరీ కాంటాక్ట్ చేయండి. ఈ ఒక్క డిజైనే కాదండి, ఇందులో మనకి 5 డిజైన్స్ వరకు అవైలబుల్ ఉన్నాయి. డిజైన్స్ కావాలైనా కూడా కాంటాక్ట్ చేయండి. ప్రైస్ కోసం డిజైన్స్ కోసం కాంటాక్ట్ చేయండి. చాలా టెంప్టింగ్ ప్రైస్ అయితే ఇస్తారు. చూసారు కదా, ఆడతా పాడతా చక్కటి చిన్న వీడియో అయితే చేసేసాను. మీకోసం కొత్త డిజైన్స్ తీసుకొచ్చేసాను కదా. ఈ రోజు వీడియో మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి స్పెషల్ వీడియోస్ కనుక కావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.